దైన్యేన జీవనం అంతే తవ పాదచరణం దేహి మే పరమేశ్వర.
దైన్యేన జీవనం అంతే తవ పాదచరణం దేహి మే పరమేశ్వరం.
అర్థం కూడా చెప్తాను. అనాయాసేన మరణం అంటే, అయ్యో ఇప్పుడే చూశానండి, రాత్రి మాట్లాడాము, రాత్రి వాడు క్లబ్ కూడా వచ్చాడు, రాత్రి గుళ్ళో కనపడిందండి ఆవిడ, ఏ పొద్దున్న ఎలా అయిందా అని ఎలా
హ్మ్. చిటిక్కన.
ఊరికి అలా మంచి నీళ్ళు అడిగారండి, తీసుకొచ్చానండి ఇంతలో అనాలి. పెద్ద స్టోరీ అవ్వకూడదు, ఎప్పుడు పోతాడు రాయుడు అలా సావకూడదు.
హ్మ్. హ్మ్.
అయితే మన చేతిలో ఉందా?
అవును.
అందుకని భగవంతుని అడగాలి, భగవంతుని అడగాలి, స్వామి నాకు అలాంటి మరణాన్ని నువ్వు, అనాయాసైన మరణం. అలాగే వినాదైన్యేన జీవనం, ఎప్పుడూ ఎవరి ముందు చేయి చాచకూడదు.
హ్మ్.
మా నాన్నగారు మాకు నేర్పించారు, ఒరేయ్ మన చేయి ఎప్పుడు పైనే ఉండాలి. నాకు అలవాటు తప్పిపోతుందేమో అని భయం.
హ్మ్.
అందుకని ప్రతి సంవత్సరం బృందావనం వెళ్ళి ఓ లక్షో 2 లక్షలకో బోల్డెన్ సామాన్లు కొంటాం.
హ్మ్. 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 అవును మరి.
ఇప్పుడు ఇక్కడ ఇవ్వడం అనే కాన్సెప్ట్లో ఇప్పుడు మనలో వీళ్ళందరికీ ఎందుకు ఇస్తాను అంటే, మీరందరూ ఉదాహరణకి నేను ఇప్పుడు మా అమ్మ ఈవిడికి గిఫ్ట్ ఇచ్చాను.
హ్మ్. హ్మ్.
అమ్మ ఏం పేరు మీ పేరు?
శ్రీదేవి.
శ్రీదేవి. శ్రీదేవి ఎక్కడిది అని అడిగారు ఎవరో ఫ్రెండ్.
హ్మ్. హ్మ్.
స్వామి ఇచ్చారంటారు. ఏ స్వామి అంటారు? ఆ స్వామి. ఎక్కడిది మాల అంటారు? బృందావనం.
హ్మ్.
ఇప్పుడు ఎక్కడికి వెళ్ళామండి మనం?
మీ దగ్గరకొచ్చి అక్కడి నుంచి బృందావనంకెళ్ళాము.
అవునా?
అవును.
ఏమిటే కళ్ళ దగ్గర తెల్లగా ఉంది.
హ్మ్.
ఈ తిరుమల స్వామివారిది నామం, ఆ కర్పూరం పెట్టారు.
హ్మ్. నామం. హ్మ్. హ్మ్.
ఎక్కడికి వెళ్ళాము? తిరుమల వెళ్ళామా?
హ్మ్.
తాడు భలే ఉందిరా, ఎక్కడిది కడియం?
హ్మ్.
హరిద్వార్.
హ్మ్.
ఎవరిని స్మరించాం మనం? గంగను స్మరించాం, గోవిందుని స్మరించాం, కృష్ణుని స్మరించాం కదా. ఈ స్మరణే మనకి హయ్యెస్ట్ గోల్ అయి ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీకు పెద్ద మేడ ఉంది, పెద్ద కారు ఉంది, నిన్న చెప్పానుగా ఎక్కడ చచ్చారా అని, కొట్టో కొట్టో అని కొట్టుకు చచ్చాడు కదా.
హ్మ్.
అలా సావకూడదు, అర్థమైందా? ఏమన్నా అంటే అన్నామంటారు.
హ్మ్.
తెలిసి ఈ కథ మీకు తెలిసిందే, చెప్పేస్తాను, వెళ్ళిపోదురు పాపం, ఇప్పుడు కాలేజ్ టైం అవుతుంది.
హ్మ్.
వాడు అసలు గుడికి వెళ్ళలేదు ఇప్పుడు. పొద్దున్న లేవడం, work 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 work, work from home, work worship, ఇలా చేసి చేసి గుడిలే బడి లేదు, తినడం, ఇంకా అదే జీవితం అంతే, నో స్పిరిచువాలిటీ. చచ్చిపోయే టైం వచ్చింది. మిగిలిన వాళ్ళందరూ అయ్యో వీడు ఎప్పుడు కలుపుతున్నాయి కదా, మమ్మీ ఇక్కడ కూర్చో, అది చల్లగా ఉంటుంది, దాన్ని కూర్చో.
వర్క్ వర్క్ అని చచ్చిపోయాడు. ఆ చచ్చిపోయే టైం వచ్చింది. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఊరుకోలేరు కదా. మా అమ్మలు అంటే అయ్యో పోయేటట్టు ఉన్నాడండి, వీడితో నారాయణ అనిపించండి అన్నారు.
హ్మ్.
వీడు ఎందుకంటాడు పాపిస్తాడు.
హ్మ్.
మీకు గుర్తుందా అండి గోరింటాకు సినిమాలో పాపిష్టి కళ్ళు కోపిష్టి కళ్ళు?
హ్మ్. అవును.
సో ఎవరైనా చిన్నప్పుడు అమ్మతో గోరింటాకు పెట్టించుకున్నాను వాళ్ళు చేయొద్దండి.
ఆ! చాలా సార్లు.
మా అమ్మ అలా పెట్టేది. మా అమ్మ పెట్టుకోవడానికి ఉండదు, ఎందుకని రుబ్బి రుబ్బి మా అమ్మ చేతులన్నీ అయిపోతాయి కదా ఎర్రగా.
హ్మ్.
సో అమ్మ అది పెట్టవే, అది ఇవే డిజైన్లు అనేవాళ్ళు.
హ్మ్.
మా చెల్లికి చేస్తే మాకు చేయాలా?
హ్మ్.
మా అమ్మ ఏం చేసేది, ఊరికి ఇలా గుండ్రంగా ఒక వడియం ఇక్కడ ఇలా అంటించేసేది.
హ్మ్.
డిజైన్లు అన్నీ ఆడవాళ్ళు కదా, పిల్లలం కాబట్టి అమ్మ నాకే అని వాళ్ళు ఏమో కష్టపడి అవన్నీ కోసుకొచ్చేవాళ్ళం.
అవును. హ్మ్.
అయితే ఈ ఒక జోక్ చెప్పి వెనక్కి వెళ్తానే. గోరింటాకు పక్కింటి వాళ్ళది మన ఇంటిది అని ఏమి ఉండదు కదండి, కోసేవాళ్ళకి కోసేస్తుంటారు కదా, ఇది సహజం కదా.
హ్మ్. అవును.
ఓ పిల్లోడు అలాగే గోడకి కోసేస్తున్నాడు. కోసేస్తుంటే ఈవిడ బాబు, ఆవిడ కడప ఆవిడ, బాబు పేకాకు బాబు అంది.
పీకమాకు. ఆ!
అంటే ఏంటి పేకబాకు అని.
పీకమాకు. ఆ!
వీడు అన్నాడు ఆంటీ ఎక్కడ ఉంది అన్నాడు. ఎలిగిందా? ఎలగలే. ఏంటండి మీరు అదిగో అది చూడండి డాక్టర్ గారు
పీకాకు అని అంటే
ఓహ్!
చెప్పారు.
పీకాకా? ఓకే.
మీకు అర్థమైందా? వీడు ఇంగ్లీష్ మీడియం కదా, వీడికి తెలుగు పీకుడు తెలదుగా.
ఆ! ఆ! ఆ!
బాబు పీకాకు బాబు అంది. అంటే ఆంటీ ఎక్కడ అన్నాడు. అట్లా ఉండదు మనతో అని. ఈవిడ చెప్పిందేమో బాబు పీకకో అని చెప్పింది, కొంచెం దీర్ఘం చెప్పింది. ఒక్కో చోట ఏంది అంటున్నావు అంటారు కదా, ఒక్కొక్క స్లాంగ్ కదా అది.
హ్మ్. అవునవును.
సరే, అనాయాసేన మరణం వినాదైన్యన జీవనం. వీడు పోయే టైం వచ్చింది. నారాయణ అనమంటే ఎందుకంటే పాపిస్తేదో అండరు.
హ్మ్.
అనకపోతే ఎవరో ఇలాంటి యంగ్ బాయ్ వచ్చి తాటినార తెండి అన్నారు. ఈ నార తీసేద్దాం అని చెప్పి తాటినార తెమ్మని చూపించారు.
హ్మ్. హ్మ్.
చూపించి ఇదేంటి తాత అన్నారు. అది పాపిస్తేదో కదా, నారా అంటే సగం పుణ్యం వస్తుంది నారాయణలో అనుకున్నారు. వీడు పీచు అని చచ్చాడు. ఇప్పుడు గొర్రెలు కూడా పీసు పీసు అని సత్తున్నారు. అదన్నమాట. కాబట్టి చెప్పండి అందరూ, నారాయణ మాధవ
నారాయణ
మాధవ కేశవ మధుసూదన హరే మురారి గోవింద గోపాల జనార్దన.
కేశవ మధుసూదన హరే మురారి గోవింద గోపాల జనార్దన. ఇలా అలవాటు చేసేసుకోవాలి. అన్నమయ్య ఎంత బాగా చెప్తాడో. అందరూ ఒక్క లైన్ పాడండి. గోవిందాది
గోవిందాది.
ఎంత బాగా పాడారు.
గురుజీ.
గోవిందాది
గోవిందాది
నామోచ్చారణ
నామోచ్చారణ
కొల్లలు దొరకెను,
కొల్లలు దొరికెను మనకిప్పుడు.
మనకిప్పుడు ఆవల నీవల
ఆవల నీవల
నోరగుమ్మలుగా
నోరగుమ్మలుగా
ఆడుదమీతని పాడుదము.
ఆడుదమీతని పాడుదము.
గోవిందాది
గోవిందాది
నామోచ్చారణ
నామోచ్చారణ
కొల్లలు దొరకెను
కొల్లలు దొరికెను మనకిప్పుడు.
మనకిప్పుడు. సత్యము సత్యము
సత్యము సత్యము
సకల సురలలో
సకల సురలలో
నిత్యుడు శ్రీహరి
నిత్యుడు శ్రీహరి నిర్మలుడు
నిర్మలుడు ప్రత్యక్షమిదే
ప్రత్యక్షమిదే
ప్రాణుల లోపల
ప్రాణుల లోపల
ప్రత్యక్షమిదే
ప్రత్యక్షమిదే
ప్రాణుల లోపల
ప్రాణుల లోపల
అత్యంతము
అత్యంతము
శరణనరోయితని
శరణనరోయితని
అత్యంతము శరణనరోయితని
అత్యంతము శరణనరోయితని
గోవిందాది
గోవిందాది
నామోచ్చారణ
నామోచారణ
కొల్లలు దొరకెను
కొల్లలు దొరికెను
మనకిప్పుడు.
మనకిప్పుడు.
ఆవల నీవల
ఆవల నీవల
నోరగుమ్మలుగా
నోరగుమ్మలుగా
ఆడుదమీతని
ఆడుదమీతని పాడుదము.
పాడుదము. గోవిందాది
గోవిందాది
నామోచ్చారణ
నామోచారణ
కొల్లలు దొరకెను
కొల్లలు దొరికెను
మనకిప్పుడు.
మనకిప్పుడు.
ఇప్పుడు ఏం దొరికినాయి మనకి? కొల్లలు కొల్ల ఏం దొరికినాయి? గోవింద, మాధవ, కేశవ, మధుసూదన, నారాయణ వీళ్ళు బోళ్ళు దొరికినాయి. కాబట్టి మీరు ఆడుకోండి, ఆయనతో ఆడుకోండి, ఈ నామాలు పాడుకోండి. ఎప్పుడైనా మరణం వస్తే మనం అందరం భయపడతాం. ఎందుకని? మనకు బోల్డ్ స్కెచ్ కదా, బొచ్చులో స్కెచ్, బొచ్చు రాలితే మనం రాలిపోతాం. రాలిపోయే పువ్వా నీకు రాగాలి ఎందుకే, ఇది మార్చారు ఇప్పుడు. రాలిపోయే జుట్టా నీకు రంగులెందుకే అని. అదే ముసలోడే కానీ మనవరాలి పెళ్ళికి వెళ్తే ఈడు రంగులు ఎందుకండి ఈడు? నేను చూశానమ్మా, ఆశ్చర్యపోయాను. ఆడికి ఉండే 20-30 ఉంటాయి, దాన్ని రంగు చేస్తున్నాడు. వీడి పెళ్లి కొడుకు ఏడేమన్నా బొంగుల మీద పడుకోబెట్టి తీసుకుపోయేదానికి రంగులు ఎందుకండి? ఏమన్నా అంటే అన్నా అంటారు కానీ సరే వదిలే. సో కాబట్టి మనము కొల్లలు కొల్లలు దొరికినటువంటి భగవన్నామాన్ని ఎప్పుడూ జపం చేస్తూ ఆస్వాదిస్తూ ఉండాలి. మనకి తిరుమల వెళ్తే బోల్డు ఆనందం, తలుచుకుంటే బోల్డు ఆనందం, మెట్లు ఎక్కితే ఆనందం, ప్రసాదం తింటే ఆనందం. మీరు ఏమన్నా అంగప్రదక్షిణ చేశారండి? దొంగ ప్రదక్షిణ చేస్తుంటారు కాబో, అలాగే అంగప్రదక్షిణలో ఏంటి అక్కడ మునగాలి, ఏది కోనేరులో అది మునిగి అలా వెళ్ళిపోవాలి,
పోనీ.
తడిగుడ్డలతో అలాగే తెల్లవారుజామున
ఆహా!
గిసగిస గిసగిస పళ్ళు కొట్టేసుకుంటారు. వాళ్ళు పిలిచేదాకా ఇలా కూర్చోవాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ కాలంలో అయితే గిసగిసే
అవును. వేసవికాలం పర్వాలేదు.
ఆ వేసవికాలం పర్లేదు అనుకో, అది మునిగి వెళ్ళి కూర్చోవాలి. అలా కూర్చుంటే ఆ స్పెషల్ లైన్ ఇస్తారులే, ఆ చెక్కలు వేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మనం మామూలుగా ప్రదక్షిణ అక్కడ చెక్కలు వేస్తారు, అలా తిరిగేసి లేవాలి.
హ్మ్.
చాలామంది ఆ ఒక రౌండ్కే కక్కేస్తారు, వాంటింగ్లు అవన్నీ వచ్చేది.
హుహు. హ్మ్.
రాత్రి మరి ఆ ఫాస్ట్ ఫుడ్లు వేస్ట్ ఫుడ్లు తింటారుగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నిన్న మీ ముందు తిన్నానా నేను?
హ్మ్.
మళ్ళీ తినలేదు, రాత్రి పాలు తాగాను అంతే.
హుహు.
వాళ్ళు ఏవో వండారు, తిన్నని చెప్పా.
హ్మ్.
ఎందుకని మనం యాక్టివ్గా ఉండాలంటే రాత్రి తినకూడదు. రాత్రి ఇన్యాక్టివ్గా ఉంటే పొద్దున్న యాక్టివ్గా ఉంటాం.
హ్మ్.
నువ్వు రాత్రి కింగు పొద్దున్న కింగ్ అంటే త్వరలో వచ్చేది బొంగు, వేసేస్తారు నీ శవం మీద రంగు. అందుకని మా ఫ్రెండ్ చెప్పాడని నూడిల్స్, మా బామ్మర్ది చెప్పాడని చెప్పి ఆ కేఎఫ్సీలు తినకూడదు.
హ్మ్.
అర్థమైందా? సో ఆ ప్రదక్షిణ బయట చేయాలని కోరిక. మా అమ్మ ఉన్నప్పుడు అలా వెళ్ళాం, కానీ మా క్యూ లైన్లోంచి బయటకు వచ్చేసరికి మర్నాడు 7 అయింది. 7 మధ్యాహ్నం, నిన్న మధ్యాహ్నం వెళ్తే మర్నాడు 7కో 8కో వచ్చాం.
హ్మ్.
మా అమ్మ అడిగింది, అయిందా సామాన్?
హ్మ్.
ఏమో అమ్మ ఇంక వెంకటేశ్వర స్వామి ఇష్టం 14లో మా 11 ఏళ్ళు అయింది, ఇంకా అవ్వలేదు, ఇంకా అదో బాకీ, ఎప్పుడో ఒకసారి అది తిరగాలి, అది పెద్ద కోరిక ఉండిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఒక ఆవిడ అరుణాచలంలో
హ్మ్.
మాధవి గారు,
నీ అంత ఉంటుందేమో,
హ్మ్.
మాధవి గారు
మాధవ్ గారా ఏమిటో మెంటలెక్కిపోయిందా.
హ్మ్. హ్మ్.
14 కిలోమీటర్లు కదా, 14 కిలోమీటర్లు ఆవిడ.
హ్మ్. ఆ!
అలా ప్రదక్షిణ చేశారు.
ఆహా!
అబ్బో!
స్త్రీ
హ్మ్.
కాకినాడ, వైజాగ్ నుంచి కాకినాడ, కాకినాడ నుంచి
మామూలుగా మనం ఓ రౌండ్ తిరిగితే ఇస్త్రీ అయిపోతాం మనం.
కాకినాడ ఆవిడ ఆవిడ కాకినాడ
వైజాగ్,
కాకినాడ ఆవిడ కదా,
ఆవిడ
కాకినాడ నుంచి వైజాగ్ అని.
అది కాదు
ఆహా!
తూర్పుగోదావరి జిల్లా నుంచి
ఆహా!
నేను చెప్పేది అరుణాచలం.
అరుణాచలంలోనే.
అరుణాచలంలో 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ
అవునవును,
అరుణాచలం గిరి ప్రదక్షిణ కదమ్మా.
2 గంటల చేశారంట.
గిరి ప్రదక్షిణ అంటారు.
జయక్క ఉన్నారు కదా,
గిరి ప్రదక్షిణ.
నేను చెప్పాను.
జయక్క వాళ్ళ ఫ్రెండే ఆవిడ, మేము కలిసాం ఆవిడ.
ఆహా! అవునా?
నేను పిచ్చెక్కిపోయాను బాబోయ్.
హ్మ్.
నేను దానికే పెద్ద ఊహించేస్తున్నాను నేను ఆ మాడవీధుల్లో తిరగడానికి.
హ్మ్. హ్మ్.
ఈవిడ అలా అంటే భగవత్ శక్తి అటువంటిది. నిన్న వెంకటేష్ చెప్తున్నాడు, మన వెంకీ మామ, నేను అక్కడికి వెళ్తే ఏవో వచ్చేస్తాయి అవి ఇవి సంపదలను నేను చెప్పను, కానీ మానవ మాత్రుల దగ్గర లేని శక్తి అరుణాచలంలో ఉంది, I felt అని చెప్పాడు మన వెంకీ మామ.
అవునవును. హ్మ్. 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 అసలాయన మామూలుగానే ఆధ్యాత్మికం.
మామూలుగానే ఆయన స్పిరిచువల్ పర్సన్, సినిమాల్లోనే మోడర్న్గా ఉంటాడు కానీ ఆయన ఇంట్లో స్పిరిచువల్ లైఫ్.
హ్మ్. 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 హ్మ్.
సో కాబట్టి మనం నువ్వు ఏమైనా స్పిరిచువల్ కాకపోతే అది వేస్ట్.
హ్మ్.
నువ్వు సోషల్ హీరో, పొలిటికల్ హీరో, లేకపోతే ఇంకో హీరో, ఫైనాన్షియల్ హీరో, కానీ if you are not spiritual you are zero.
అదుంటేనండి కొంచెం భయం, భక్తి అట్లా ఉంటే భయం ఉంటది మనిషికి. అది పాపం చేయకూడదు ఇట్లాంటివి ఉంటాయి.
స్పిరిచువాలిటీ ఉంటే ఏమవుతుంది?
అక్కడ ఆగిపోతాం. ఒక దగ్గరకొచ్చేసరికి స్టాప్ అయిపోతాం.
ఇలా ఏమండి, ఇప్పుడు రాత్రి ఎందుకు తినలేదండి?
హ్మ్.
ఆ భోజనం పాప వాళ్ళు వేడిగా వండాలని ఆ బియ్యం నానబెట్టారు.
హ్మ్.
నేను వెళ్ళేటప్పుడు వెళ్ళేసరికి వాడు ఏంటి కీరదోస అవి సలాడ్ చేశాడు, నిమ్మకాయ కోసి పెట్టాడు, ఏవో కూరలు పప్పులు ఏవో చేశారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నిన్న రసం చేయలేదని చేయమన్నా అన్నీ చేశారు, అన్నీ దేకానంతే, ఒక్కటి కూడా నాకలే.
హ్మ్. హ్మ్.
వేసిన గుళ్ళు వేపేటాడు, అవి ఎలాగ ప్యాక్ చేయాలో చెప్పాను.
ఆ! అవును.
స్మెల్ ఒక్కటి కూడా నోట్లో వేసుకోలే.
హ్మ్.
పళ్ళు తినేద్దాం అనుకున్నా, ఒక్కటి కూడా తినలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాలు తాగి ఊరుకున్నా. ఎందుకు ఊరుకున్నా?
హ్మ్.
అవి పిలిచినాయి, వారాయ్ ఈ పక్కకి రాబోయ్, ఏం తినలే. ఎందుకు? ఇవాళ బాగుండాలి, ఇవాళ బాగుండాలి. మంత్రం చెప్పండి, అందరూ వెళ్ళిపోతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
ఈ ఇందా చెప్పాను, అనాయాసేన మరణం వినాదైన్యేన జీవనం. చివరిది ఏంటి? అంతే తవ పాదచరణం దేహిమే పరమేశ్వరం. స్వామి చివరిలో నేను నీ దగ్గరికి వచ్చాను.
హ్మ్.
ఇది అడగాలి మనం.
హ్మ్.
అదే కారివ్వు, అది ఇవ్వు, ఇది నువ్వు అడిగితేనే ఇచ్చాడు ఏంటి? ఈ లుక్కు, ఈ ముక్కు, ఈ రంగు నేను అడిగే ఇచ్చాడా?
హ్మ్. అవును.
నువ్వు వాళ్ళ ఇంట్లో ఆవిడ పొడుగు, వీళ్ళ ఇంట్లో ఈడు పొడుగు, మా ఇంట్లో నేను పొడుగు, అంతేకాదు పిడుగు. డౌట్ వస్తుంది నన్ను అడుగు. గోవిందా
గోవింద.
అరే నాన్న, అందరికీ అన్నీ వచ్చినాయా? ఏకాదశి పేపరు కార్డు నాన్న, thank you నాన్న.
ప్రభు ఆపేస్తున్నా.